నానికి ఇప్పించాడు.
హ్మ్.
ఇది నేను విన్నది అప్పుడు.
హ్మ్. అప్పుడు ఆయన వైసీపీకి వచ్చినట్టున్నారుగా.
అప్పుడు పీవీపీ వైసీపీకి వచ్చి పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు కదా.
వైసీపీ నుంచి పోటీ చేశారు. ఓడిపోయారు.
ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు రాజకీయం.
ఓడిపోయారు. అదే. అవును. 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 హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఏదన్నా సిఫార్సులు పట్టుకొస్తాడు ఈయన.
హ్మ్. రికమెండేషన్.
ఆ టైంలో బాబు గారిని దబాయిస్తాడు, మీరు ప్రతి అదోకి ఇచ్చేస్తారండి, ఈయనంత సమర్థుడు మీకు ఇంకెవరైనా దొరుకుతారా లాంటిది కూడా మాట్లాడేస్తాడు ఆయన.
హ్మ్. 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 అందులోకి ఈ మధ్యన కొంచెం యాంటీ కథనాలు రాస్తున్నారుగా వరుసగా ఈ నెల రోజుల నుంచి.
అది అది ఒక టాక్టిక్స్ అండి.
హ్మ్.
మీరు మొదటి లేదు లేదు అదేం లేదు, ఇప్పటికి కూడా దాంట్లో బాబు గారు కరెక్టే, కింద ఉన్నోళ్ళు తప్పుడు అని రాస్తారు.
అంటే ఇంతకుముందు అప్పుడప్పుడు రాసేవారు. ఇప్పుడు కంటిన్యూ రాస్తున్నారులెండి అంతే. హ్మ్. అవును. అంతే అధికారులు గాని హ్మ్.
అది ఫ్రమ్ the beginning స్ట్రాటజీ. అది తెలుగుదేశం హయాంలో వైఫల్యాలన్నీ అధికారులది, వైసీపీ కానీ కాంగ్రెస్ టైంలో వైఫల్యాలన్నీ ప్రభుత్వానికి, తెలుగుదేశం టైంలో అవినీతి కార్య ఉద్యోగులు కార్యకర్తలు నాయకులది, వేరే వాళ్ళ అధికారంలో ఉంటే పార్టీది నా ముఖ్యమంత్రిది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ స్ట్రాటజీ ఫ్రమ్ the beginning.
అవును. హ్మ్.
ఇవాళ కాదు, భూమి పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి అలవాటు.
హ్మ్.
ఈనాడు జ్యోతి వాళ్ళ టైప్ ఆఫ్ జర్నలిజంలో ఉండేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదేది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వీళ్ళు రక్ష ఆలయ రక్షకులుగా ఈ మధ్యన మారారు కదా.
హ్మ్.
అందులో భాగంగా ఇప్పుడు నిన్న మొన్న జ్యోతి రాసింది, వాళ్ళు ఈనాడు రాసింది ఏంటది, టీటీడీ గుళ్ళని తీసుకోకూడదు, అంటే వేరే గుళ్ళని అడాప్ట్ చేసుకోకూడదు అన్నటువంటి ఫార్ములా పంతొమ్మిది వందల తొంభై ఏడు.
హ్మ్. హ్మ్.